Karimnagar లో వైభవంగా బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. అందంగా పేర్చిన బతుకమ్మల చుట్టూ చేరి యువతులు ఆటపాటలతో సందడి చేస్తున్నారు. కరీంనగర్ లో మహిళలందరూ ఒక చోట చేరి బతుకమ్మ వేడుకల్లో పాల్గొంటున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సుమిత్ర, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలంతా కూడా ఆడపడుచులు జరుపుకుంటారు. చాలా ఆనందోత్సవాల మధ్య పల్లె పట్టణం అంతా కూడా బతుకమ్మ పాటలతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి. మహిళ అంతా కూడా బతుకమ్మలను ఈ రోజు పేర్చడం జరిగింది. తొలి రోజు కాబట్టి ప్రకృతిలో లభించేటువంటి పూలతో బతుకమ్మను పేరుస్తారు. ఆ బతుకమ్మ అంతా కూడా తమ బతుకునిస్తుందని చెప్పి జీవన నేపథ్యంతో కూడినటువంటి పాటలను పాడుతూ వారంతా కూడా బతుకమ్మ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి తొమ్మిది రోజుల పాటు ఎంగిలి బతుకమ్మతో మొదలైనటువంటి ఈ బతుకమ్మ సంబరాలంతా కూడా తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. పల్లెల్లో లభించేటువంటి ఈ పాటల నేపథ్యం అంతా కూడా చాలా మందిని ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ప్రకృతిలో లభించేటువంటి పూలను ఆ పూలతో ఈ బతుకమ్మనంతా కూడా పేర్చడం జరుగుతుంది. ఒకసారి బతుకమ్మను కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా మంది కూడా ప్రకృతిలో లభించేటువంటి తంగేడు పూలతో మొదలుకొని బంతి కావచ్చు, ఆ సీతమ్మ కుచ్చులు కావచ్చు, ఇతర పూలన్నీ కూడా చాలా అందంగా పేరుస్తారు. ఇటువంటి పూలన్నీ కూడా పేర్చడంలో మహిళలు అంతా కూడా తమ గౌరమ్మను ప్రధానంగా గుమ్మడి పూతో చేసినటువంటి పసుపుతో చేసినటువంటి గౌరమ్మను కూడా అలంకరిస్తారు. తమ బతుకునిస్తుంది కాబట్టి తమ బతికే బతుకమ్మగా అభివర్ణిస్తూ వారంతా కూడా బతుకమ్మను ఒక దేవతగా పూజించడం జరుగుతుంది. చాలా మంది కూడా బతుకమ్మను పేరుస్తూ వారంతా కూడా తీసుకుని రావడం జరుగుతుంది. ఒక్క చోటకు చేరి వారంతా కూడా బతుకమ్మ పాటలతో బతుకమ్మ ఆటలు ఆడుతుంటారు. చాలా మంది ఆడబిడ్డలంతా కూడా పుట్టింటి చేరుకొని చాలా సంబరంగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటారు. కొంతమంది మహిళలతో కూడా ఉన్నారు. బతుకమ్మ ఎలా జరుపుకుంటారో వారితో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. చాలా ఎంజాయ్ చేస్తుంటారు. బతుకమ్మ వచ్చిందంటే ఎట్లా చేసుకుంటారు మేడం?
ముందుగా మన తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ అంటే మన తెలంగాణ ప్రాచీన్యాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని తెలియపరిచేదే బతుకమ్మ పండుగ. ఇది ప్రకృతికి సంబంధించింది. ప్రకృతిలో దొరికే పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మగా పేర్చి మహిళలందరూ ఈ తొమ్మిది రోజులు కూడా చాలా అంటే విశేషంగా చాలా సంతోషంగా జరుపుకుంటారు. మహిళలందరూ ఎక్కడ ఉన్నా కూడా తన పుట్టింటికి వచ్చి అందరూ కలుసుకొని చాలా సంబరంగా జరుపుకుంటారు. రోజుకో రకంగా అంటే ఒక రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ప్రారంభమయ్యి లాస్ట్ దుర్గాష్టమి రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. రోజు ఒక రకంగా బతుకమ్మను పేర్చి ఆడుకొని చాలా సంతోషంగా ఉంది.
తీరొక పూలతో బతుకమ్మను పేరుస్తారు. ఎట్లా జరుపుకుంటారు మీరు? చాలా చిన్నప్పటి నుంచి కూడా బతుకమ్మ అంటే ఎట్లా ఎంజాయ్ చేస్తారండి?
అంటే పిల్లలకు హాలిడేస్ కాగానే ఈ బతుకమ్మ వేడుకలు చాలా బాగా జరుగుతుండే. అప్పుడు ఫోన్ సౌకర్యాలు కూడా లేవు. ఈ పండుగలకి అందరం కలిసి ఆడుకుంటుంటిమి, చాలా సరదాగా ఉంటుండే. ఈ పండుగ స్పెషల్ ఏంటంటే అన్నిటికీ భగవంతునికి అమ్మవారికి పూలతో పూజ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఆ పూలనే అమ్మవారిలో బాగా కలిపి పూజ చేస్తాం అన్నట్టు. ఇది మన భాద్రపద భాద్రపద మాసం అమావాస్య రోజు చేస్తాం అన్నట్టు. ఇది.
ఇంకా కూడా కొంతమంది మహిళలు బతుకమ్మ సంబరాలకు వచ్చారు. సాంస్కృతిక సాంప్రదాయాలతో ముడిపడి ఉన్న పండుగ ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మహాశక్తి టెంపుల్లో మేము గత తొమ్మిది పది సంవత్సరాల నుండి జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా, అసలు కరీంనగర్ లో ఎక్కడా కూడా ఇంత పెద్దగా జరగదు. కరీంనగర్ లో మన తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్దగా జరిగేటువంటి పండగ ఇది.
సాంస్కృతిక తెలంగాణ సాంస్కృతిక ఉట్టుపడే విధంగా మహిళలంతా కూడా చాలా అందంగా బతుకమ్మను పేర్చుకోవడం, వారు కూడా అందంగా అలంకరించుకొని బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ పాటల సంబరాలంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వారంతా కూడా చప్పట్లు కొడుతూ వరుస క్రమంలో ముందుకు సాగుతున్నారు. ఇటువంటి బతుకమ్మ వేడుకలు పల్లె పట్టణాల్లో అందరినీ కూడా ఏకతాటిపై వచ్చి తమ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే విధంగా బతుకమ్మ వేడుకలు జరుపుకున్న పరిస్థితి. ప్రకృతిలో లభించేటువంటి పూలను వారంతా కూడా చాలా భగవంతునిగా పూజిస్తారు. చాలా మంది ఒక పూల పండుగ చెప్పుకోవచ్చు. ఎంగిలి పూలతో మొదలైనటువంటి ఈ బతుకమ్మ వేడుకలను సద్దుల బతుకమ్మ వరకు జరుపుతారు. రోజుకొక తీరొక బతుకమ్మ పేరుతో వారంతా కూడా బతుకమ్మ సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. చాలా మంది కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా తెలంగాణలో ఈ బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. చాలా మంది కూడా ఒక కూడలి వద్దకు చేరుకొని వారంతా కూడా బతుకమ్మ చేరుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా జరుపుకుంటారు. ఒకసారి ఇక్కడ బతుకమ్మ చూడవచ్చు. బతుకమ్మతో పాటు అందంగా పేర్చినటువంటి ప్రకృతిలో లభించేటువంటి పూలతో అలంకరించారు. చాలా ఇందులో ఆ దుర్గా మాతను కూడా పెట్టుకోవడం జరిగింది. వారంతా కూడా చాలా అందంగా అలంకరించారు. ఇటువంటి బతుకమ్మను తమ ఇంట్లో పూజలు చేసుకున్న తర్వాత ఇక్కడ తీసుకుని రావడం జరుగుతుంది. ప్రధానంగా పసుపుతో చేసినటువంటి ఆ పసుపుతో చేస్తారు. చాలా గౌరమ్మను గౌరమ్మను భక్తితో పూజిస్తారు. తమ బతుకుతో ముడిపడినటువంటి ఆ పువ్వులు కావచ్చు, పసుపుతో కావచ్చు, ప్రకృతితో ముడిపడినటువంటి ఒక పండుగగా చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా బతుకమ్మలను పేరుస్తూ వారంతా కూడా చిన్నలు పెద్దలు అంతా కూడా ఆనందంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. పల్లె వాతావరణంలో కూడా బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పల్లె ప్రాంత వాసులంతా కూడా ఒక ఒక చోటకు చేరి వారంతా కూడా చాలా బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్న ప్రతి చాలా మంది కూడా బతుకమ్మ సంబరాలు అంబరంటున్నాయని చెప్పుకోవచ్చు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వారి వ్యాప్తంగా చాలా మంది మహిళలంతా కూడా బతుకమ్మలతో ఈ రోజు సంబరాలు జరుపుకున్న పరిస్థితి. తొమ్మిది రోజుల పాటు ఈ జరగనున్నటువంటి ఈ పండుగ తెలంగాణ సంస్కృతి అద్దం పట్టేటువంటి పండుగ. చాలా మంది ఆనందోత్సవాలతో ఈ బతుకమ్మ వేడుకలు జరుపుకున్న పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నెలకొంది. సుమిత్ర.
అలాగే సతీష్, అక్కడ మనం చూస్తే పెద్ద ఎత్తున మహిళలు అక్కడికి చేరుకున్నట్టుగా కనిపిస్తోంది. అయితే బతుకమ్మ అనేసరికి కొంతమంది పొలిటీషియన్స్ మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరున్న చోటుకి ఎవరైనా వస్తున్నారా? అలాగే నిమజ్జనం కోసం పాండ్స్ ఏర్పాటు చేశారా? నియర్ బై చెరువులు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా చాలా సేపు మహిళలంతా కూడా ఒక చోటు చేరుకుంటారు. బతుకమ్మలు ఇంకా కూడా వస్తున్నాయి. ఇప్పటికి కూడా ఇంకా కూడా బతుకమ్మలు తీసుకుని వారంతా కూడా ఇంట్లో పూజ నిర్వహించినటువంటి ఈ బతుకమ్మకు తర్వాత వారంతా కూడా ఒక చోట ఏర్పాటు చేసినటువంటి ప్రదేశాన్ని చేరుకుంటారు. ఇక్కడ చేరుకున్న తర్వాత చాలా ఒక రెండు మూడు గంటల పాటు అందరూ కలిసి ఐక్యంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. చిన్న పిల్లలు కూడా ఈ రకంగా వారంతా కూడా చూడవచ్చు. చిన్న పిల్లలు కూడా సంబరంగా బతుకమ్మ పండుగ జరుపుకున్నారు. ఈ ఆడిన బతుకమ్మ ఇక్కడ ఆట ముగిసిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకువెళ్లి సమీపంలో ఉన్నటువంటి చెరువులు కావచ్చు, నదీ ప్రాంతంలో బతుకమ్మనంతా కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. చాలా మంది కూడా మహిళలు కావచ్చు, ఇతర సంబంధించిన నాయకులు చాలా మంది కూడా వారంతా బతుకమ్మ వేడుకలకు ఏర్పాటు చేయడం జరిగింది. స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు కూడా మీరు అన్నట్లు వారంతా కూడా బతుకమ్మ సంబంధించినటువంటి వేడుకలు ఏర్పాటు చేస్తారు. మహిళలంతా కూడా ఒకే చోటికి చేరుకుంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నారు. పోలీస్ శాఖ తరఫున కూడా ఏ మహిళలకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది కూడా బతుకమ్మ వేడుకలు చాలా సంతోషంగా ఆనందోత్సవాల మధ్య జరుపుకునేందుకు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుంచి ఆడిన తర్వాత దాదాపు రెండు మూడు గంటలు కావచ్చు, పది గంటల వరకు, అర్ధరాత్రి వరకు కొన్ని గ్రామాల్లో ఈ బతుకమ్మ వేడుకలు జరుగుతాయి. ఆ తర్వాత అక్కడ నుంచి తీసుకువెళ్లి సమీపంలో ఉన్నటువంటి ఆ నీటిలో బతుకమ్మను విడిచిపెట్టడం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ వేడుకలు జరుగుతాయి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆ కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ నేతృత్వంలో ఈ బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. బండి సంజయ్ కూడా ఆడబిడ్డలు ఆడుతున్నటువంటి ఈ బతుకమ్మ ఆటలను తిలకిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతుంది. చాలా మహిళలు కూడా ఇక్కడికి వచ్చి చిన్నపిల్లలతో, కుటుంబ సభ్యులతో వారంతా కూడా వచ్చి ఆనందోత్సవాలతో ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. చాలా చోట్ల కూడా అన్నదమ్ములు కావచ్చు, వారి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, ఉదయాన్నే లేచి తమ సమీపంలో ఉన్నటువంటి ఆ అటవీ ప్రాంతానికి వెళ్ళి తంగడాకు ప్రధానంగా తంగడి ప్రకృతిలో లభిస్తుంది. అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా తంగడి ఆకు లభిస్తుంది కాబట్టి తంగడి పూలను అన్ని కూడా తీసుకుని వచ్చి బతుకమ్మను పేర్చడం జరుగుతుంది. ప్రధానంగా ఇందులో బతుకమ్మ పేర్చడంలో కేవలం తంగడి పువ్వు ఒకటే కాదు, మిగతా పూలన్నీ కూడా ఇందులో అలంకరణ చేయడం జరుగుతుంది.
Okay ఓకే
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి బతుకమ్మలందరూ కూడా ప్రకృతితో ముడిపడిన సాంస్కృతిక పండుగ, పూల పండుగ. పిల్లలంతా కూడా వచ్చి చాలా ఆనందోత్సవాలతో ఈ పండుగను జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. చాలా చోట్ల కూడా మహిళలు, పిల్లలంతా కూడా Bathukamma సంబరాలు జరుపుకుంటున్నారు.
okay
Sumitra.
thank you Satish for the updates. Karimnagar లో వేడుకలకు సంబంధించి ఇప్పుడు ఒక అప్డేట్ చూసాం. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ రవీంద్ర భారతిలో బతుకమ్మ సంబరాలు కొనసాగుతున్నాయి. భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహిస్తున్నారు. ఎంగిలి పూల బతుకమ్మతో ఈ వేడుకలు మొదలయ్యాయి. ఒక్కొక్క పువ్వేసి చందమామ పుస్తకాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించనున్నారు.
కయ్యమయ్యింది కోల్, అలిగెన గంగమ్మ కోల్. కయ్యమయ్యింది కోల్, అలిగెన గంగమ్మ.